ఇంటికి వచ్చిన కృష్ణప్రసాద్ని తిడుతూ అపూర్వ, కృష్ణప్రసాద్ నువ్వు నా వల్లే కావాలనుకొని అక్కడికి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఈ ఇంటికి ఎందుకు వచ్చినట్టు వెళ్ళిపో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. వదిన ప్లీజ్ వదిన అని చెప్పి మీరా, అన్నయ్య నువ్వైనా చెప్పన్నయ్య అని చెప్పి శరత్చంద్రతో అంటూ ఉంటుంది. మీ వదిన చెప్పిందే కరెక్ట్ అమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆ ఇంటికి ఆయన మళ్ళీ వెళ్లకుండా మేం చూసుకుంటామని చెప్పి మీరా అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, ఆ మాట చెప్పాల్సింది నువ్వు కాదు కృష్ణప్రసాద్ అంటూ, చెప్పు కృష్ణప్రసాద్, ఇంకెప్పుడు కూడా నువ్వు ఆ ఇంటి గురించి ఆ ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించనని ఈ దేవుడి హారతి మీద ప్రమాణం చేసి చెప్పు అని అలా దేవుడి హారతి తీసుకొచ్చి కృష్ణప్రసాద్ ముందు పెట్టి ప్రమాణం చెయ్యి కృష్ణప్రసాద్, నీ భార్య బిడ్డలు నీకు కావాలంటే నువ్వు ప్రమాణం చెయ్యి అని అలా అపూర్వ కృష్ణప్రసాద్ని బెదిరిస్తూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.